హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నా నాన్న, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇది అశోకశిలా శాసనానికిను ఎర్రగుడికి మధ్యలో ఎతుకుతున్నాను నాన్న. ఎర్రగుడి పక్కనే ఈ జొన్నగిరికి అదే అశోకశిలా శాసనానికి కొద్దిగా దూరం ఉంటుంది, ఒక 6 కిలోమీటర్ పైన. ఇక్కడైతే ఎవరు లేరు మేము వచ్చేటప్పటికి. మేము వచ్చాము. మేము రాగానే మళ్ళీ బిగిన్ అయిందనమాట జనాలు రావటం. ఎక్కడికక్కడ పొలాల్లో ఎవరు లేరని చెప్పి ఒంటరిగా వెళ్తుంటే మళ్ళీ ఆ చేలోకి వచ్చేస్తున్నారు. ఇక చూడండి ఎట్ట వచ్చారు జనాలు, అసలు మామూలుగా లేరు. ఇవన్నీ ఇంకా పెరుగుతారు జనాలు, మామూలుగా రావట్లా, అంత ఇదిగా వస్తున్నారు జనాలు మట్టుకి. ఇక ఈ చేలో ఏరుకుంటున్నాము. ఈ చేలో నుంచి అదే ఇక ఇప్పుడైతే బాగానే ఉంది. ఇక ఎతికి చూసుకోవాలి, చూసి ఏరుతున్నాం. రాళ్ళు అయితే బాగానే కనపడుతున్నాయి. ఇక మనోళ్ళే ఉన్నారు కానీ మనోళ్ళని కూడా దూరంగా తీస్తున్నాను వీడియో. కానీ ఎవరిని చూపించట్లేదు, అంటే వాళ్ళని అడగట్లేదు, చూపించట్లేదు నాన్న.
వస్తున్నా పాండి.
ఎందుకంటే వాళ్ళకే మంచిది. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు నాన్న. నేనైతే ఏరుకోవట్లేదు కానీ ఇక ఏళ్ళతో పాటే ఉన్నాను. నేనైతే వీడియో తీసుకుంటా కూర్చున్నా. ఇక ఏళ్ళతో పాటు తిరుగుతా ఉన్నా.
చూసారా, అది ఎర్రగుడి ఊరు. ఇక ఇటు జొన్నగిరి వెళ్ళేది, గుత్తి నుంచి జొన్నగిరి వెళ్ళే రూట్లో అనమాట ఎర్రగుడి. ఆ శిలాశాసనం కొద్దిగా ముందు వెళ్తే ఒక అర కిలోమీటర్ దూరంలో శిలాశాసనం ఉంటుంది అక్కడ అనమాట. ఇప్పుడు దాకా దీంట్లో ఒక 100 మంది పైన ఏరాం. కానీ మళ్ళీ తరిమేశాడు బయటికి రైతు వచ్చి. ఇక మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్కళ్ళే వెళ్తున్నారు లోపలికి. మేమైతే ఇంకా ముందు వెళ్ళాము, ఇంకా ముందు చూసుకుంటున్నాం. ముందు ఒక చేను కనపడుతుంది, ఆ చేలో చూస్తా ఇటు కూడా వీడియో తీద్దామని చెప్పి వచ్చా. మళ్ళీ జనాలు వచ్చారేమో అని. నాతో పాటు వచ్చిన వాళ్ళంతా ఇంకా ముందున్నారు, అది ఆ చెట్టు అవతల ఉన్నారు.
ఇక్కడ చూసుకో, మళ్ళీ దీంట్లోకి వస్తాం లేకపోతే శిలాశాసనం వైపుకి వెళ్తామో చూద్దాం. ఇక్కడ ఒక్క చోట కూడా నికరంగా ఉంచట్లేదు బాబు. ఏంటి పోలీసులన్నా తరుముతున్నారు, రైతులన్నా తరుముతున్నారు. దీంట్లో పంట వేయలేదు, దున్న ఇంకా ఒకసారే దున్నారు, రెండోసారి దున్న కూడా దున్నలే. అయినా కానీ ఇక వద్దని పంపించేస్తున్నారు. ఇక వాళ్ళ చేలు వాళ్ళ ఇష్టం, మన ఇష్టమేం లేదుగా. అదిగో ఈ చేలు ఏరుకుంటున్నాం అనమాట మేము. మేము ఏరుతుంటే ఇంకా జనాలు బాగా వచ్చారు. ఆ జనాలతో ఇక వాళ్ళని కూడా మొత్తం చూపిస్తా. ఈ చేలో కూడా నిన్న బాగా ఉన్నారు, కాదు ఆ చేలో మట్టుకు నిన్న దొరికిందంట 20 లక్షల పైది. మేమైతే చూడలేదు, ఆటోలో వెళ్తుంటే ఆ గుత్తి దగ్గర చెప్పారు, ఏంటి అక్కడ అంత జనం ఉన్నారంటే 20 లక్షల వజ్రం దొరికింది, అక్కడ వ్యాపారస్తులు వచ్చి కొనుక్కున్నారు అని చెప్పారు. ఇక మేము ఇక్కడ చూస్తున్నాం అనమాట. సరే ఉంటామమ్మా బాబు, అందరూ లైక్ చేయండి నాన్న.
కొత్తగా వచ్చిన వాళ్ళకేమో ఇక్కడేం దొరకట్లేదు అన్నట్టుగా ఉంటుంది. ఇక ఇది చూడు బాబు, అసలు రెండు నత్తలు కనపడ్డాయి. ఈ ఆడుకుంటామో ఇంకేదో మీరు కామెంట్లో పెట్టండి. నేను ఫస్ట్ టైం చూడటం అనమాట. ఎక్కువ సముద్రం ఏరియాలో ఉండే వాళ్ళకి, పొలాల్లో తిరిగే వాళ్ళకి మీకు తెలుస్తుంది. ఇక దాని గురించి రీసెర్చ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. నాకైతే తెలియదు కానీ చాలా బాగా ఇదిగా ఉన్నాయన్నమాట. వింతగా అనిపించి నేను వీడియో తీసే. కానీ బాబు ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇక్కడ దొరకో ఇక్కడ దొరకో అని అనుకుంటున్నారు.
అయ్యే కింబర్లైట్కి సంబంధించింది. అదే అదే.
కానీ మీకు ఇక్కడ దొరకకపోతే ఎక్కడా దొరకనట్టే నాన్న. ఎందుకంటే ఒకటి ఆలోచించండి, ఇక్కడ దొరకలేదు అని అనుకుంటున్నారు. ఇక్కడ ఉన్నంతమంది ఇది వ్యాపారస్తులు వజ్రాలను కొనేవాళ్ళు ఇంకెక్కడా ఉండరు నాన్న. ఎక్కడ దూరం దూరం నుంచి కూడా వ్యాపారస్తులు వచ్చి ఈ వర్షాకాలం హోటల్లో బస చేసి ఉంటారు. ఇక్కడ ఉన్నంతమంది వ్యాపారస్తులు ఎక్కడా దొరకరు మీకు. గుడిమెట్లే కానీ, ఇంకో చోట కానీ, ఇంకో చోట కానీ, కొల్లూరు కానీ, అన్ని చోట్ల అక్కడ ఉంటారు, కానీ తక్కువ ఉంటారు. ఇక శ్రీరాంపురం, పుష్పగిరి అంటే మీకు ఒక్క వజ్రాలు కొనేవాడు దొరకరు. ఎందుకంటే అక్కడ పరిస్థితి అది.
కానీ జొన్నగిరిలో మట్టికి ఉన్న వ్యాపారస్తులు వాళ్ళ డబ్బు ఖర్చు పెట్టుకొని మన కోసం వేసే షెడ్లు ఎందుకు వేస్తారు నాన్న దొరకకపోతే? అదొకటి ఆలోచిస్తాడు నాన్న. మీరు వీడియోలు చూస్తున్నారు, బాగానే ఉంది, వీడియోలు చూసి వస్తున్నారు. కానీ వాళ్ళ వీడియో పెట్టారు, వీళ్ళ వీడియోలు పెట్టారు, మేము వచ్చాము అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ వజ్రం దొరుకుద్దా నాన్న? ఇప్పుడు ఎవరో అదృష్టం, ఇక అందరికీ దొరికితే మనం ఒక 2000 మంది వెళ్తున్నాం, 3000 మంది. ఇప్పుడు అందరికీ దొరికితే ఇంకా అది వజ్రం అవుద్దా? దానికి అంత విలువ ఉంటుందా? వజ్రానికి అట్టా దొరికేలేకైతే వజ్రానికి విలువ ఉండదు నాన్న. ఎక్కడ పడితే ఇక అశోక కాదు, శ్రీకృష్ణదేవరాయల టైంలో బజార్లో పోసిన అమ్మారు చూసావా, అట్లా ఉంటుంది. అంతేగాని ఇప్పుడు అంత విలువ దేనికి ఉండదు. అది కూడా ఆలోచించండి మీరు. ఇప్పుడు వాళ్ళు చెప్పారని వచ్చాము, వీళ్ళు చెప్పారని వచ్చాము, ఇక్కడ దొరకట్లేదు అక్కడ దొరకట్లేదు అంటే అది వేస్ట్. కాకపోతే వీడియోలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఇక వాళ్ళకి అర్థం కావట్లేదు మరి. ఎక్కడెక్కడో రాళ్ళు తీసుకొచ్చి జొన్నగిరి జొన్నగిరి అని పెట్టేస్తున్నారు. అది కొద్దిగా ప్రాబ్లం అవుతుంది జనాలకి, ఎట్టంటే ఎక్కడా దొరకట్లేదని. అలా క్రిస్టల్ దొరకట్లేదు, క్రిస్టల్ దొరకట్లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా క్రిస్టల్ దొరకట్లా, క్రిస్టల్ దొరకట్లేదు అనుకుంటున్నారు. కానీ వజ్రం దొరకట్లేదని ముందు ఆ మాట రావట్లా. ఇది వచ్చిన తర్వాత అది వస్తుంది. వజ్రాలు ఉన్న దగ్గర క్రిస్టల్ ఉంటాయి, కానీ క్రిస్టల్ ఉన్న దగ్గరల్లా ఉండాలని ఏం లేదు నాన్న. ఇది చెరువు తాండా దగ్గర తీస్తున్నాను నాన్న వీడియో. ఇది చెరువు తాండా దగ్గర ఆ పైన కొండ ఉంది కదా, ఆ కొండ పై నుంచి తీస్తున్నా. బాబా అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న. సబ్స్క్రైబ్ చేసి లైక్లు చేయండి. మీరు లైక్ చేశారంటే అది ఇంకొకటికి వెళ్తుంది నాన్న వీడియో. మీరు లైక్ చేయటం వలన నాకు చాలా ఉపయోగం. ఇప్పుడు ఆ కొండ మీదకి వెళ్ళి ఒక్కనే కాబట్టి వెళ్ళాను అనమాట. వాళ్ళని ఏరుకోమని చెప్పి నేను దూరంగా వెళ్ళి నేను ఆ కొండ మీదకి వెళ్ళి తీసా వీడియో. చూడండి, ఎక్కడ జనాలు కనపట్లేవు ఇప్పుడు. ఆ చుట్టుపక్కల ఆ కొండ వెనక కూడా, అశోకశిలా శాసనం వెనక కూడా లేరు. కానీ క్రిస్టల్ గురించి ఆలోచించమాకండి నాన్న. క్రిస్టల్ ఉన్న దగ్గర డైమండ్ ఉండాలని లేదు. డైమండ్ ఉన్న దగ్గర క్రిస్టల్ ఉంటాయి ఎక్కడన్నా చెదురుగా. క్రిస్టల్లో దొరికే కొండలు వేరు. ఇప్పుడు ఒక్కొక్క కొండలో ఒక్కొక్కటి దొరుకుద్ది. అన్ని కొండల్లో అయ్యే దొరకాలని ఏం లేదు.
ఒక్కో భూమిలో ఒక్కొక్కటి. ఇప్పుడు 150-200 కిలోమీటర్ల భూమిలో నుంచి వస్తుంది. అది ఒక్క యాంగిల్ ఒక్క పాయింట్ తప్పినా కానీ ఎన్నో కిలోమీటర్లు వెళ్ళిపోద్ది. ఇప్పుడు అట్లా వచ్చినాయే కానీ ఇప్పుడు ఒక పొలంలో అని కాదు, అందరూ ఎతుకుతున్నారా నేను దాంట్లోనే ఎతుకుతున్నానని అనుకోవద్దు. ఎంతవరకు కూడా ఒక్క పొలంలో లేవు, అన్ని పొలాల్లో ఉన్నాయి. ఆ జనాలు లేని పొలాల్లో ఏరుకుంటూ ఉండండి. ఒక్కొక్కళ్ళుగా ఇద్దరిద్దరు ఉంటే మట్టికి రైతులు కూడా ఏమనరు, వాళ్ళకే బాధ అనిపిస్తుంది. ఒక్కళ్ళేగా ఇద్దరేగా అనుకుంటారు. కాకపోతే వాళ్ళకి ఇసుకొచ్చినప్పుడు ఇప్పుడు కోపం మీద ఉన్నారు కాబట్టి వెళ్ళేవాళ్ళు చూసి వచ్చేయండి. వాళ్ళు వెళ్ళమన్నప్పుడు గబక్కన వచ్చేయండి బయటికి, వాళ్ళ కోపం రాదు. ఏమైంది ఏంటి మీరు దున్నలేదు కదా అది ఇది అంటే రేపు దున్నటానికే వాళ్ళు బాధపడేది. నేల గట్టి పడితే లోపలికి వెళ్ళదో నాగలే అని. అంతేగాని వాళ్ళని ఇసుకించటం మట్టుకు వద్దునాన్న. ఎప్పుడు కూడా రైతులతో మంచిగా ఉంటే జొన్నగిరి రైతులే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్న రైతులందరూ కూడా ఎంత ప్రేమగా ఉంటారంటే అంత ప్రేమగా ఉంటారు. నా 30 సంవత్సరాల నుంచి చూస్తున్నా నేను. మీరు ఇవాళ నిన్న ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఈ వీడియోలు వచ్చిన కాడి నుంచేమో. నేను వీడియోలు వచ్చినప్పుడు కాదు నాన్న, అసలు ఫోనులు రాకముందు నుంచే వెళ్తున్నా. ఈ ఫోన్లు ఎప్పుడు వచ్చాయో తెలియదు, అప్పటి నుంచే వెళ్తున్నా నేను. అది చూడండి నాన్న, ఇప్పుడు జొన్నగిరి రైతులు చాలా మంచోళ్ళు, ఆ చుట్టుపక్కల రైతులంతా కూడా. వాళ్ళని మట్టికి ఎదిరించి మాట్లాడొద్దు. వాళ్ళని ఎదిరించి మాట్లాడితే మళ్ళీ వాళ్ళ కోపాలు వచ్చి మన మీద తిరగబడతారు. ఇప్పుడు మొన్న ఒక ఆయన్ని బుధవారం నాడు కొట్టారు, అది ఎంత ఇదిగా బాధేసింది. ఇప్పుడు వాళ్ళతో దెబ్బలు తినాల్సిన పనే ఉంది నాన్న. మనం వెళ్ళింది వజ్రాలు ఏరుకుంటాకి, వాళ్ళు వెళ్ళమనంగానే వచ్చేస్తే రైటు. మనకెంత బాధో వాళ్ళకే అంతే బాధ. వాళ్ళ సొమ్ము పోతుందని వాళ్ళకి బాధ, మనం ఖర్చు పెట్టుకొచ్చామని చెప్పి మనకు బాధ. ఇప్పుడు మనం చక్కగా చూసుకోవాలి, వద్దన్నప్పుడు వచ్చేయాలి, అప్పుడు వాళ్ళ కోపం రాదు. ఇది ఇక్కడ పాప ఉంది చూడండి, ఆ పాపను నేను చాలాసేపటి నుంచి చూస్తున్నా. వాళ్ళ నాన్నకి వాళ్ళ నాయనమ్మ అమ్మమ్మ ఎవరో మరి వాళ్ళతో ఇది వజ్రమే ఇది వజ్రమే అని ఏ రాయి పెడితే ఆ రాయి తీసేస్తుంది చక్కగా. కానీ చిన్నపిల్ల కూడా వజ్రం అంటే అంత ఆనందం అన్నమాట. ఒక పక్కన ఆనందం, ఒక పక్కన డబ్బు వస్తుంది, అప్పులు తీరిపోతాయి. ఎవరికైనా ఇదే కోరిక, ఇదే ఆశ చిన్నపిల్లగా నుంచి కూడా.
ప్రతి ఒక్కళ్ళకే వజ్రం దొరికితే మన అప్పుల బాధలు తీరిపోతే మనం ఒక స్టేజీకి వస్తాం, ఒక ఇది ఉంటుందని చెప్పి మనకు అంత ఇది ఉంటుంది. ఈ పాప కూడా అదే ఇది. కానీ చూడండి నాన్న, ఇప్పుడు వజ్రం ఎత్తుక్కోవటంలో తప్పులేదు, మన ఆశ మన ఇది. కానీ అవతల వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టద్దు. ఇక ఇప్పుడు నేను ఇక్కడ కొండ మీదకి వచ్చినప్పుడు ఎవ్వరు లేరు కదా, ఫస్ట్ వీడియో తీసినప్పుడు, ఫస్ట్ సారి చూపించినప్పుడు. ఇప్పుడు చూడు ఎట్లా వస్తున్నారు జనాలు. ఏంటి ఒకళ్ళు ఉన్నారంటే ఇక పరిగెత్తుకొని ఇక అక్కడే ఏదో ఉందన్నట్టుగా వెళ్ళిపోతున్నాం. అది కాదు, ప్రతి పొలంలో ఏరుకోండి. ఇక చూడండి ఈ ఊర్లో కూడా ఇదే చెరువు తాండా, bachne palli తాండా, ఈ ఆశోశీలా చేస్తున్నాం, ఇవన్నీ తిరిగి వస్తున్నాం నాన్న. ఈ చేలో నుంచి తరిమేస్తే ఆ చేలోకి, ఆ చేలో తరిమేస్తే ఈ చేలోకి. ఇక ఒక్క చోటని కాదు, అసలు ప్రశాంతంగా ఒక్క 5 నిమిషాలు కూడా ఏరుకోలేదు నాన్న. ఇప్పుడు ఆ పరిస్థితి తెచ్చుకోమాకండి, ఎవ్వరు లేని దగ్గరికి వెళ్ళండి ఇక. అంతేగాని అందరూ ఉన్నారు ఇక్కడే దొరికింది అని చెప్పి అదే చేలో ఎత్తితే అది పద్ధతి కాదు కదా. ఇప్పుడు ఆ దొరికిన దగ్గరే దొరకాలని ఉందా? ఆ చేలో దొరికింది, ఆ చేలోనే ఉన్నదిగా. చుట్టుపక్కల అన్ని పొలాల్లో ఉన్నాయి ఇక్కడ, ప్రతి పొలంలోనూ దొరికిన వజ్రమే. ఇన్ని వేల వజ్రాలు, ఇన్ని లక్షల వజ్రాలు ఇన్ని సంవత్సరాల నుంచి దొరుకుతున్నాయంటే అర్థం చేసుకోండి నాన్న. ఇప్పుడు ఒక్క చోట ఒక్క పొలం అని కాదు, చుట్టుపక్కల పొలాలు అన్నిట్లో దొరికినాయి. ఎందుకు ఆ దొన్న దగ్గర ఆ తాటి చెట్టు ఉన్న పొలంలోనే 15 వజ్రాల దాకా నేనే చూసా. ఇప్పుడు నాకు దొరికింది కూడా ఆ తాటి చెట్టు దగ్గరే, మళ్ళీ పొలం కాదు, బంజరు భూమిలో దొరికింది. అందరూ సబ్స్క్రైబ్.